మేచల్ మల్కాజర్ జిల్లా కుతుబ్లాపూర్ లో అక్రమ సంబంధం హత్యకు దారితీసింది జగత్ గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలోని గత నెల ఇరవై తొమ్మిదిన జరిగిన అనిల్ అనే వ్యక్తి హత్య కేసును పోలీసులు చేదించారు భర్త అక్రమ సంబంధం పెట్టుకున్నారని కట్టుకున్న భార్య భర్త అనిల్ హత్య చేపించిందని పోలీసులు వెల్లడించారు కాగా జగద్గిరిగుట్ట వెంకటేశ్వర నగరంలో అనిల్ కుమార్ భాగ్యలక్ష్మి ఇద్దరు పిల్లలతో నివాసం ఉంటున్నారు అనిల్ కుమార్ కు ఆరు అంబులెన్స్ ఉండగా భార్య హోటల్ నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నారు అతనికి బంధువైన కృష్ణవేణి అనే మహిళతో సహజీవనం చేస్తున్నారని మృతుడు సంపాదించిన ఆస్తిలో కృష్ణవేణికి కూడా వాటా ఇస్తారని తెలుసుకొని అతనిని చంపేందుకు వారి హోటల్లో పనిచేసే మల్లేష్ అనే వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుంది భాగ్యలక్ష్మి దాంతో భార్య అక్రమ సంబంధం విషయం కళ్ళారా చూసిన అనిల్ భాగ్యలక్ష్మితో తరచు గొడవలు పడేవాడని తెలిపారు ఎలాగైనా భర్తను అంతమొందించాలని తనతో సన్నిహితంగా ఉండే మల్లేష్ మరియు అంబులెన్స్ డ్రైవర్ గా పనిచేసే నర్సింహ నవీన్ సహా పరారిలో ఉన్నారు మరో ఇద్దరు రాజు సంజుతో కలిసి హత్య చేసేందుకు రెండు లక్షలు ఇస్తానని భాగ్యలక్ష్మి ప్లాన్ చేసింది హత్యకు ముందు రోజు నుండి అతనితో కలిసి తాగినట్లుగా నటించి ఉదయం తాగిన మద్యం సీసాలతో గొంతు చాతిని కోసి హత్యకు పాల్పడ్డారు నిందితులు అంబులెన్స్ లో మృతదేహాన్ని తరలించేందుకు ప్రయత్నం చేయగా పెళ్లారిపోవడంతో డెడ్ బాడీని వదిలేసి పరారయ్యారు ఈ నేపథ్యంలో మృతుడి భార్య భాగ్యలక్ష్మితో కలిసి హత్యకు పాల్పడిన మరో ముగ్గురిని అరెస్టు చేశామని ఇద్దరు పరారులో ఉన్నట్లు నగర్ డీసీపీ సురేష్ కుమార్ వెల్లడించారు గత నెల ఇరవై తొమ్మిదో తారీఖున మన జగదగిరిగుట్ట పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ వచ్చింది ఒక వ్యక్తి ముప్పై సంవత్సరాలు ఉన్న ఒక వ్యక్తి హత్య చేయబడనే సమాచారం వచ్చింది దాని ప్రకారం మా పోలీస్ వారేలాగా అక్కడ గాజుల అనిల్ కుమార్ అనే ఒక ముప్పై సంవత్సరాల వ్యక్తి ఆయన ఇంట్లోనే శవంగా పడున్నాడు దానికి సంబంధించి అప్పటికి మనకి క్లూస్ రాలేదు ఎవరు చేశారు ఎలా చేశారు అనేది అది కానీ దాన్ని మర్డర్ కేస్ కింద మేము రిజిస్టర్ చేయడం జరిగింది తర్వాత సబ్సీక్వెంట్గా మేము మాకున్న అనుమానం మేరకు సమాచారం మేరకు ఇవాళ మార్నింగ్ ఒక నలుగురు వ్యక్తుల్ని ఈ కేసుకు సంబంధించి అరెస్ట్ చేయడం జరిగింది ఎర్లీ మార్నింగ్ దాంట్లో అతని భార్య భాగ్యలక్ష్మి అదేవిధంగా మల్లేష్ అనబడే అతని దగ్గర వంట మనిషిగా పనిచేసే వ్యక్తి తర్వాత నరసింహ అని చెప్పేసి అలియాస్ నాని అతని దగ్గర డ్రైవర్గా పనిచేస్తాడు అంబులెన్స్ డ్రైవర్గా నవీన్ అని చెప్పేసి ఇతను కూడా అంబులెన్స్ డ్రైవర్గా పనిచేస్తాడు ఈ డిసీజుడ్ వివరాలు ఏంటంటే ఇతనికి అంబులెన్స్లు ఉన్నాయి ఒక ఆరు అంబులెన్స్లు ఉన్నాయి ఆ అంబులెన్స్ బిజినెస్ చేస్తూ ఉంటాడు దాంతోపాటుగా ఒక చిన్న హోటల్ టిఫిన్ సెంటర్ కూడా మెయింటైన్ చేస్తూ ఉంటాడు సో ఇతనికి కృష్ణవేణి అనే మహిళతోటి గత రెండు మూడు సంవత్సరాలుగా సన్నిహితంగా ఉంటున్నాడు దాంతో ఈ ఇతని భార్య భాగ్యలక్ష్మి అతని మీద కోపం పెంచుకొని ఆవిడతో సన్నిహితంగా ఉంటున్నాడని చెప్పేసి ఈ మల్లేష్ ఈ తోటి అదేవిధంగా ఇతని దగ్గర డ్రైవర్లుగా పనిచేసే నాని అండ్ నవీన్ తోటి కలిసి ఒక ప్లాన్ చేసి అతన్ని బాగా అతన్ని దాదాపుగా ఒక రెండు నెలలుగా వీళ్ళు ప్లాన్ చేస్తూ ఉన్నారు అతన్ని అంతమొందించాలని మర్డర్ చేయాలని కానీ ఆ రోజు ఇరవై ఎండో తారీఖు అతను ఆ రోజు మధ్యాహ్నం నుంచి తాగుతూ ఉండటంతో ఈవిడ ఏ త్రీ అండ్ ఏ ఫోర్ ఏ టూ ఏ టూ ఏ త్రీ ఏ ఫోర్ ఈ నలుగురికి సమాచారం ఇస్తే వాళ్ళు ఇంకొక ఏ ఫైవ్ అండ్ ఏ సిక్స్ వీళ్ళకి రాజు అండ్ సంజయ్ వాళ్ళు కూడా లోకల్ వాళ్ళే వాళ్ళని కూడా ఇవాళ రేపట్లో అరేంజ్ చేస్తారు వాళ్ళ సహకారం తీసుకొని ఇతన్ని ఆ తాగే దగ్గరే అతనితో పాటుగా తాగుతున్నట్టుగా చూసి ఆ తాగే దగ్గర ఆ బీరుపాటులతోటి అతని నెక్ మీద చెస్ట్ మీద పొడిచి హత్య చేయడం జరిగింది హత్య చేసిన తర్వాత మళ్ళీ ఏమి తెలియనట్టుగానే వీళ్ళందరూ మళ్ళీ ఆ కృష్ణవేణికి వాళ్ళ కొడుక్కి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళి ట్వంటీ ఎయిట్ నైట్ చేసినారు ఎవర నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళి ఏమీ తెలియనట్టుగా వెళ్ళి చూసి మళ్ళీ వాళ్ళు ఆ కృష్ణవేణని ఆవిడ కొడుకుని కూడా మళ్ళీ బెదిరించి వాళ్ళతోటే ఆ రక్త మరకులు అవన్నీ క్లీన్ చేయించడం జరిగింది కానీ మనకు వచ్చిన సమాచారం మేరకు మన పోలీస్ స్టేషన్లో ఎస్హెచ్ఓ అండ్ డిఐ ఎస్ఐస్ వీళ్ళందరూ ఆ సమాచారం తీసుకొని తర్వాత మనకు ఉన్నటువంటి ప్రాథమిక సమాచారం మేరకు ఇన్వెస్టిగేషన్ చేసి ఈ కేసులో ఈ ఆరుగురు కూడా భాగ్యలక్ష్మి మల్లేష్ నాని నవీన్ రాజు అండ్ సంజయ్ సంజు వీళ్ళందరూ కూడా అక్యూజ్డ్ అని చెప్పేసి మనం తేల్చడం జరిగింది ఇందులో ఇప్పుడు నలుగురు నరేజ్ చేశాము వీళ్ళు కూడా వీళ్ళు చేసిన హత్యను ఏ విధంగా చేశారు ఎందుకు చేశారు అనేది కూడా అంగీకరించినారు మిగతాయిద్దరిని కూడా రేపు అరెస్ట్ చేస్తాను ఇవాళ వినండి రిమైండ్ చేస్తాను థ్యాంక్ యూ